Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యమును వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 7వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో ఉంటున్న అందచందాలను చూసి, డబ్బును చూసి, మరి ఇహలోకంలో ఉంటున్నటువంటి సినిమాల వైపు వీటిలోనే ఆనందం దొరుకుతుందని, అక్కడే సంతోషం ఉంటుందని ఎంతగానో తాపత్రయపడతారండి. అయితే మనకి నిజమైన సంతోషము, నిజమైన ఆనందము ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన చేస్తే అది కేవలము దేవుని యొక్క సన్నిధిలో మాత్రమేనండి. ఆయన యొక్క మందిరంలోనే మనకు ఆనందము దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది, ఆహారము దొరుకుతుంది. మనం చేసే ప్రతి ప్రార్థనలో కూడా జవాబును మనము పొందుకుంటాము. ఆయనను ఆరాధించే స్థలము, అర్పణలు అర్పించే స్థలము, ఆశీర్వదించబడే ప్రదేశము, మన జీవితాలలో అభివృద్ధి కలిగించే స్థలమండి. ఇవన్నీ కూడా మనకి ఈ లోకంలో ఎక్కడ దొరకవు. ఏ సినిమా హాల్స్లోనూ, లేకపోతే ఇంట్లో కూర్చొని ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవటం వలన, వ్యర్థముగా ఉండటం వలన, వ్యర్థమైన పనులు చేసుకోవటం వలన మనకి సంతోషము, ఆనందం అనేది దొరకదండి. మీరు ఏ సినిమా చూసినా, సీరియల్స్ చూసినా, మరి సినిమా చూస్తే ఆ సంతోషము ఆ 2 గంటలే ఉంటుంది. మరి ఆ తర్వాత కదా, మరి మనకి నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుందని ఆలోచన చేస్తే అది కేవలం అంటే కేవలము ఆయన సన్నిధిలో మాత్రమే మనకి నిజమైన సంతోషము దొరుకుతుందండి. నిజమైన ఆనందం అనేది మనకి దొరుకుతుంది. ఎందుకంటే దేవుని మందిరంలోనికి కనుక మనం రాగలిగినట్లయితే ఆయన యొక్క వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. మనలో ఉన్నటువంటి సమస్త విధమైన బలహీనతలన్నిటినీ కూడా ఆయన వాక్యము దూరపరుస్తుందండి. మనల్ని కడిగిద్ది, మనకి ధైర్యాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది. మన జీవితంలో శాంతిని, సమాధానమును అనుగ్రహించేది ఆయన యొక్క వాక్యమేనండి. మన యొక్క నడతను, మన యొక్క ప్రవర్తనను దేవుని యొక్క వాక్యము సరిచేస్తుంది. మరి కీర్తనాకారుడు అంటున్నాడు కదా, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టే కదా అని వాక్యం మనతో మాట్లాడుచుంది. మరి హృదయము నిండిన దానిని బట్టే కదండి మన మాటలైనా, తలంపులైనా, క్రియలైనా సరే ఆధారపడి ఉంటాయి. అందుచేత మొట్టమొదటిగా మన హృదయం ఏం చేయబడాలంటే సరిచేయబడాలి. ఎప్పుడైతే మన హృదయము సరిచేయబడుతుందో, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఆయన వాక్యము చేత ఎప్పుడైతే మనము నింపబడతామో, మన హృదయంలో ఉంటున్న ప్రతి విధమైన పాపక్రియలన్నింటినీ కూడా ఆయన యొక్క వాక్యము కడిగివేస్తుందండి. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యము మనలను పాపము చేయకుండా అడ్డగిస్తుంది. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నానని కీర్తనలు 119:11లో మరి భక్తుడైనటువంటి దావీదు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యమే మనకి సంతోషాన్ని ఇస్తుంది, ఆలోచనలు ఇస్తుంది. ఆయన ఇచ్చే సంతోషము ఈ భూలోకంలో దొరికేది కాదండి. అది శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది. ఆయన మన హృదయాల్లో సంతోషమును, ఆనందమును పుట్టిస్తే దాన్ని తీసివేయటము ఎవ్వరి వల్ల కూడా కాదు. నీ మాటలు నాకు సంతోషమును, నా హృదయమునకు ఆనందమును కలుగు చేయుచున్నవి అని మరి భక్తుడైనటువంటి యిర్మీయా గారు 15:16లో సెలవిస్తున్న రీతిగా దేవుని యొక్క వాక్యమే, దేవుని యొక్క మాటలే మన జీవితాలలో, హృదయాలలో సంతోషమును, ఆనందమును కలిగిస్తాయండి. ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యమును వింటూ ఆయన వాక్యానికి భయపడుతూ దేవుని సన్నిధిలో ఎదుగుతామో దేవుని యొక్క వాక్యము మనకి నెమ్మదినిస్తుంది, జీవింపచేస్తుంది. మన ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు ఎదురైన ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయన వాక్యమే మనకి నెమ్మదినిచ్చి బలపరిచి ఎదురైన ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితులన్నింటిలో నుంచి కూడా మన జీవితాలలో నెమ్మదిని కలిగిస్తుంది. జీవితం మీద మరి ఒక ఆసక్తిని రేకెత్తిస్తుంది దేవుని యొక్క వాక్యమే. ఈ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అని కీర్తనాకారుడు 119:50లో సెలవిస్తున్న రీతిగా మనమందరం కూడా దేవుని సన్నిధికి వెళ్దామండి. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని యొక్క నామమును మహిమపరుద్దాం. సినిమా చూస్తేనో లేకపోతే ఇంటిలో ఉండి కొద్దిసేపు కాలక్షేపం చేస్తేనో నీ జీవితంలో, నీ కుటుంబంలో మార్పు రాదు. దేవుడు మనకు ఎంతో అనుగ్రహించినటువంటి గొప్ప సమయం కదా. ఆయన మనకిచ్చిన ఈ అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ దేవుని మందిరానికి వెళ్ళి కీర్తనలతో, పాటలతో, స్తుతులతో, కృతజ్ఞతా అర్పణలతో దేవాతి దేవుని యొక్క నామమును ఘనపరుద్దాం. ఆయన మన ఎడల చేసిన మేలులు ఎంతో గొప్పవి. వాటిని వివరించడానికి మన జీవితము కూడా సరిపోదండి. కనుక మనకు అవకాశం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే దేవుని మందిరానికి వెళ్ళి ఆయన స్తుతిద్దామండి. ఒకానొక సమయం రాబోతుంది, దేవుని యొక్క వాక్యము కనుమరుగైపోయే పరిస్థితులు రాబోతున్నాయి. కనుక ఆ సమయము రాక మునుపే మనల్ని మనము జాగ్రత్త పరుచుకుందాం. ఆయన వాక్యము చేత స్థిరపడదాము, ఆయన వాక్యములో బలం పొందుకుందాము. ఆయన ఇచ్చే ధైర్యాన్ని, నెమ్మదిని మనమందరము కూడా మన జీవితాలలో పొందుకున్నామండి. ఆయన మందిరములో అంట ఎవరైతే ఆయన మందిరంలోనికి వస్తారో వారి జీవితాలలో ఆనందాన్ని కలిగిస్తానని, సంతోషాన్ని కలిగిస్తానని, వారి ప్రతి ప్రార్థనను కూడా ఆలకించి వారి ప్రార్థనకు జవాబును అనుగ్రహించి ఉన్నతమైనటువంటి మేలులతో నింపి నడిపిస్తానని ఆ దేవాతి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. కనుక చింత ఎందుకు, దిగులు ఎందుకు, భయం ఎందుకు? నీవెదుర్కొంటున్న శోధన, బాధ, ఇబ్బందికరమైన పరిస్థితులన్నింటినీ కూడా దేవుని మందిరంలో విడిచిపెట్టేసే నీ భారము ఆయన మీద గనక వేసినట్లయితే ఆయనే నీకెదురైన ప్రతి పరిస్థితుల్లో నుంచి తప్పించి నీ జీవితంలో ఆనందంను, సంతోషమును, సమాధానమును కలిగించి తన కృపతో నింపడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కనుక దేవాతి దేవుడిచ్చే ఆనందమును, సంతోషమును మనమందరము మన జీవితాల్లో పొందుకుందుముగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన శక్తి కలిగిన ఉన్నతమైన మీ నామమునకై మహిమ చెల్లించుచున్నాం. అవును దేవా, మీ సన్నిధిలో దొరికే ఆనందము మాకు ఇంకెక్కడా కూడా దొరకదునంది. నీ సన్నిధిలోనే మరి పిచ్చుకలకు ఆహారము దొరుకుతుంది నా దేవా. ఒక్క దినము నీ సన్నిధిలో గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము కనుక అట్టి ధన్యమైన జీవితాన్ని, అట్టి ధన్యకరమైనటువంటి కృపను మేమెవ్వరము కూడా పోగొట్టుకోకుండా నీ సన్నిధిలో నా తండ్రి నిన్ను ఆరాధించే వారంగా, మీ యొక్క నామమును కనపరిచే వారంగా, సన్నుతించే వారముగా ఉండుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి. మా పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో మా ప్రాణాత్మ దేహంలో నీకు అప్పగించుకుంటూ నీ యొక్క నామమును స్తుతించే వారముగా ఉండుటకు నీ కృపను మాకు దయచేయండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మేలులను మీరు అనుగ్రహించండి. ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి, శోధనలు, బాధలు, ఇరుకులు, శ్రమలన్నింటిలో నుంచి కూడా మీరు విడుదల, జయమును అనుగ్రహించి వారి పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థించుచున్నాం. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేయండి. వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితులన్నింటిలో నుంచి తప్పించండి. వ్యాపారంలోనూ దీవించండి. వారు చేస్తున్న ఉద్యోగాలలో వృద్ధిని మీరు కలుగచేయండి. ఉద్యోగాల కొరకు, వివాహముల కొరకు, గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పట్ల నూతనమైన కార్యములను మీరు స్థిరపరచమని వేడుకొనుచున్నాం. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానంను, తెలివిని అనుగ్రహించి ప్రతి ఒక్కరి పట్ల మార్పు లేని వారికి మార్పు, రక్షణ, విడుదల దయచేసి మా ప్రభువా సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కేవలం మీరు మాత్రమే పొందుకోమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించు.